అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈరోజు ఈ రాశి వారికి శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగాలలో కొద్దిపాటి చికాకులు, వ్యాపారాలు ముందుకు సాగక చికాకులు అధికమవుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. నిరుద్యోగులకు నిరాశ తప్పదు. స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. సోదరులతో ఆస్తి వివాదాలు ఉంటాయి. వివాదాలు చికాకు పరుస్తాయి. ఆర్థిక ఇబ్బందులు వలన నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. పిల్లలతో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఆహార నియమాలు పాటించాలి. మిత్రులతో ఏర్పడ్డ వివాదాలు పరిష్కారమవుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. పనుల్లో ఆటంకాలు తప్పవు. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగుల ప్రయత్నాలు కలిసివస్తాయి. ముఖ్యమైన పనులలో ఆత్మవిశ్వాసంతో పనిచేసి లాభాలు అందుకుంటారు. బంధుమిత్రుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. దైవ కార్యక్రమంలో పాల్గొవడం మంచిది. మరియు సభ్యులందరూ ఒకరి పట్ల ఒకరు భావోద్వేగంతో ఉంటారు. ఒంటరి వ్యక్తులు ఈరోజు ఒంటరిగా ఆనందిస్తారు. వారం ప్రారంభం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ సంతోషం పెరుగుతుంది. మీ శత్రువులు మీకు నష్టపరచడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు. మీ కెరియర్ను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నాలను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ప్రశాంతంగా పనిచేసే రోజుగా ఉంది. మీరు హృదయపూర్వక వ్యక్తుల గురించి మంచిగా ఆలోచిస్తారు. మీకు ఎక్కువ పని ఉన్నందున మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. మీరు సామాజిక సేవలో పూర్తి ఉత్సాహాన్ని ప్రదర్శిస్తారు. ఉపాధి లభిస్తుంది. మీ తోబుట్టువులతో సంబంధాల్లో కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఈరోజు వ్యాపారంలో మీరు క్లిష్టంగా భావించి పక్కన పెట్టిన పనులను పరిష్కరించే ఆశ ఉంటుంది. ఈరోజు మీరు మీ మెరుగైన ప్రతిభను ప్రదర్శించడం ద్వారా మీ పని రంగంలో ముందుకు సాగడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ కొత్త ప్రణాళికలు విజయవంతం అవుతాయి. ఆదర్శవంతమైన జీవిత భాగస్వామిగా ముందుకు సాగడానికి మీ భాగస్వామి మీకు సహాయం చేస్తారు. మీ శృంగార మరియు స్నేహపూర్వక సంబంధాల్లో మీరు మీ ప్రేమతో మీ సంబంధాన్ని మెరుగుపరుస్తారు మరియు మీ సహోద్యోగుల మద్దతును కనుగొంటారు.
ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.